భగవద్ బంధువులకు, Bhavishyath Brahma ఛానల్ వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం 2026వ సంవత్సరంలో ఏ రాశి వారికి అలాగే ఎవరెవరికి గండాలు, యమగండాలు, మృత్యుగండాలు ఉన్నాయి అని తెలుసుకుందాం. జనరల్గా 12 రాశులు ఉంటాయండి. ఈ 12 రాశులకి రిజల్ట్స్, ఫలితాలు ఇవ్వడానికి 9 గ్రహాలు ఉంటాయి. మరి ఈ 9 గ్రహాల్లో గోచారంలో ఉన్న వాటి స్థితిగతులను బట్టి 12 రాశులకు కొన్ని గ్రహాలు పాజిటివ్ రిజల్ట్స్, మరికొన్ని గ్రహాలు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. 9 గ్రహాల్లో గోచారంలో ఆలస్యంగా సంచరించే గ్రహాలు అయినటువంటి శనీశ్వరుడు, రాహువు, కేతువు, గురువు మాత్రమే ఒక సంవత్సరంలో ఎక్కువగా ఏ రాశి వారికి శుభ ఫలితాలు ఉన్నాయి, ఏ రాశి వారికి వ్యతిరేక ఫలితాలు, గండాలు ఉన్నాయి అని తెలియజేస్తాయి. కాబట్టి 2026వ సంవత్సరంలో ఏ రాశికైనా సరే గోచారంలో చెడు స్థానాల్లో, చెడు భావాల్లో శనీశ్వరుడు, రాహువు, కేతువు అలాగే గురువు లాంటి పెద్ద గ్రహాలు వ్యతిరేకంగా ఉండి వ్యతిరేక ఫలితాలు ఇస్తే ఏ రాశి వారికైనా సరే గండాలు, యమగండాలు, మృత్యుగండాలు, చెడు పరిస్థితులు వస్తాయి. ఇక 2026వ సంవత్సరంలో ఏ రాశుల వారికి గండాలు, యమగండాలు ఉన్నాయి అని తెలియజేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు తెలుసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ 2026వ సంవత్సరంలో గండాలు, యమగండాలు ఉన్న రాశులు ఏంటి అంటే, ఈ 2026వ సంవత్సరంలో అష్టమ రాహు వలన గండాలు, యమగండాలు, మృత్యుగండాలు లాంటి యోగాలు ఉన్న రాశి కర్కాటక రాశి. అలాగే 2026వ సంవత్సరంలో అష్టమ గురువు వలన, అంటే జనవరి 1వ తారీఖు నుండి జూన్ 2వ తారీఖు వరకు చూసుకున్నట్లయితే గురువు అష్టమ భావంలో వృశ్చిక రాశి వారికి గోచారం చేస్తాడు. కాబట్టి ఇక్కడ వృశ్చిక రాశి వారికి గండాలు, యమగండాలు, మృత్యుగండాలు లాంటి యోగాలు ఉన్నాయి. అలాగే 2026వ సంవత్సరంలో అర్ధాష్టమ రాహు వలన వృశ్చిక రాశి వారికి వాహనాల వలన గండాలు, ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఇక 2026వ సంవత్సరంలో అష్టమ శని వలన గండాలు, యమగండాలు, మృత్యుగండాలు లాంటి యోగాలు ఉన్న రాశి సింహరాశి. అలాగే 2026వ సంవత్సరంలో అర్ధాష్టమ శని వలన వాహనాల వలన, వెహికల్స్ ద్వారా గండాలు, ప్రమాదాలు లాంటి యోగాలు ఉన్న రాశి Danassu రాశి. చివరిగా 2026వ సంవత్సరంలో Elinati shani వలన, అంటే వ్యయస్థానంలో లోహమూర్తిగా ఉన్న శనీశ్వరుని వలన గండాలు, యమగండాలు, మృత్యుగండాలు లాంటి అనేక యోగాలు ఈ మేషరాశి వారికి ఉన్నాయి. ఇలా 2026వ సంవత్సరంలో గండాలు, యమగండాలు ఉన్న రాశులు మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, Danassu rashi, Vruschika rashi. కాబట్టి ఈ రాశుల వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యంగా ఒక ఇన్సూరెన్స్ మెయింటైన్ చేయడం ఎంతో మంచిది, ఉత్తమం. అలాగే మరి ముఖ్యంగా ఈ 5 రాశుల వారు ప్రయాణాలు చేసేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కుదిరితే ప్రయాణాలు చేయకపోవడమే ఉత్తమం. ఒకవేళ ప్రయాణాలు చేస్తూ ఉంటే, వెహికల్స్ నడుపుతూ ఉంటే మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ 5 రాశుల వారు ఎవరితో వాదనలు చేయకపోవడం మంచిది. ఇతరులతో గొడవలు పెట్టుకోకపోవడం మంచిది. అలాగే ఈ 5 రాశుల వారు ఇతరుల గొడవల్లో తల దూర్చకుండా ఉండాలి. అలాగే ఈ 5 రాశుల వారు అసెట్స్, ప్రాపర్టీస్, వెహికల్స్ కి సంబంధించిన ప్రతి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ 5 రాశుల వారు వీరికి ఉన్న గండాలు, మృత్యుగండాలు, యమగండాలు లాంటి ప్రాబ్లమ్స్ నుండి బయటపడడానికి గ్రహాలకు శాంతి పూజ చేసుకోవడం ఎంతో ఉత్తమం. లేదంటే నాలాంటి వారిని సంప్రదించి మంచి రెమెడీస్ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. గోచారంలో గ్రహాలు ఇచ్చే గండాలు, యమగండాలు, మృత్యుగండాలు లాంటి వాటి నుండి బయటపడి శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ విధముగా 2026 సంవత్సరంలో ఏ రాశుల వారికి గండాలు, యమగండాలు, మృత్యుగండాలు ఉన్నాయో తెలియజేయడం జరిగింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. రాబోయే నా వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. ఇట్లు మీ కృష్ణ చైతన్య.